హలో, చెప్పన్నయ్య.
ఏం లేదురా, అమ్మ గురించి ఒకసారి నీతో మాట్లాడాలి, ఇంటికి రా.
అలాగే అన్నయ్య. ఏంటన్నయ్య అంత అర్జెంటుగా రమ్మన్నావు ఫోన్ చేసి?
నా వల్ల కాదురా, అమ్మతో నేను ఏగలేను, నువ్వు తీసుకుని వెళ్ళిపో.
అదేంటన్నయ్య, మనం ముందే అనుకున్నాగా అమ్మని చిరునెలు చూసుకోవాలని. ఇప్పుడేంటన్నయ్య నా వల్ల కాదు తీసుకెళ్ళమంటున్నావు?
నా పిల్లం దానికి చాకరీ చేయలేకపోతుంది, నేను నా పనికి వెళ్తున్నా, మీ వదిన ఏదో ఒక పనిలో ఉంటుంది. ఎప్పుడు దాని కాపలా ఎవరుంటారు? మొన్నటికి మొన్న జ్వరం వచ్చింది, లేవలేక ఒకటి రెండు అన్ని మంచంలోనే కానిచ్చింది. ఆ చెద్దర్లు ఎవరు ఉతుకుతారు? ఆ చాకరీ అంత ఎవరు చేస్తారు? మనకని నీతులు చెప్పిద్ది, కానీ దానికి తెలీదా? అది పాటించదా? పాపం నా భార్య ఎన్ని రోజులు ఓర్చుకొని ఉంటుందిరా, చెప్పరా నువ్వైనా.
అమ్మకి జ్వరం వచ్చి చేతగాక అలా చేసిందేమో, దానికి ఎందుకన్నయ్య అమ్మ గురించి అలా అంటున్నావు? తను మన అమ్మ అన్నయ్య, తన్ని మనం కాబట్టి ఇంకెవరు చూసుకుంటారు అన్నయ్య. ఇప్పుడు తను అన్ని మంచంలో చేస్తుందని నువ్వు అంటున్నావు కదా, చిన్నప్పుడు నువ్వు ఇలా చేస్తే అమ్మ నిన్ను తిట్టిందా? లేక నా కొడుకు చిన్నపిల్లగాడని శుభ్రం చేసిందా?
అరే పిచ్చోడా, చిన్నప్పుడు వేరు, పెద్ద అయ్యాక ఇలా చేయడం వేరు.
ముసలితనానికి వచ్చినాక ఏ తల్లిదండ్రులైనా చిన్నపిల్లలే అన్నయ్య. అమ్మని చూడటం ఇష్టం లేకపోతే చూడబాకన్నయ్య. మంచితనంతో నా దగ్గర పంపి కానీ అమ్మని అవమానించినట్టు మాట్లాడబాకన్నయ్య. నువ్వు నాకంటే పెద్దోడి, నువ్వు నాకు చెప్పాల్సింది పోయి నేను నీకు చెప్పాల్సి వస్తుంది.
ఆపండ్రా చిన్నోడా, నా వల్ల మీరిద్దరు గొడవ పడాల్సిన అవసరం లేదు. నాకంటూ నా భర్త ఒక ఇల్లు కట్టించిండు, ఆ ఇంట్లోనే కలో గంజి దాగి బతుకుతా. కానీ మీ ఇద్దరి మధ్య ఉండి ఇలా మాటలు పడాల్సిన అవసరం నాకు ఉండదురా.
ఆపండి అత్తయ్య, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? అత్తయ్యకి చాకరీ చేయలేకపోతున్నానని నేను మీకు చెప్పానా?
నువ్వు ఆగు సాధన, నీకేం తెలీదు.
మీరే ఆగండి. అత్తయ్య విషయంలో మీరు ఇలా మాట్లాడుతున్నారే, రేపు చుట్టుపక్కల వాళ్ళు పలానా ఉదయ్ వినయ్ తల్లిని ఇంటి నుండి గెంటేశారని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు.
ఎవ్వరేమనుకున్నా నాకు అనవసరం.
ఆగన్నయ్య, ఉదయం చెప్పేది కూడా నిజమే, ఒకసారి ఆలోచించు.
చూడండి, తను మీ అమ్మండి. మిమ్మల్ని పెంచి పెద్ద చేశాక ఇప్పుడు అవసరం లేదంటే అది మంచి పద్ధతి కాదండి.